అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 13th June Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. యాజ్ ఆఫ్ now Asian మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా బలహీనంగా ఉంది. మళ్ళీ జియో పొలిటికల్ టెన్షన్స్ ఎరప్ట్ అవుతున్నాయి. Israel attacks Iran targeting nuclear program with air strikes. మరొక్కసారి అంతర్జాతీయంగా జియో పొలిటికల్ టెన్షన్స్ అనేవి మార్కెట్స్ని కొద్దిగా ఇబ్బంది పెట్టే క్రమంలో కనిపిస్తున్నాయి. టార్గెటింగ్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ అనడం అనేది కొద్దిగా ఆందోళన కలిగించే విషయం. The United States didn't participate in the military operation, but President Donald Trump was briefed on it beforehand. ఒకటి. అండ్ యుఎస్ మార్కెట్స్లో as of now Dow futures చూస్తే దాదాపు 600 పాయింట్ల మేర నష్టంతో డౌ ఫ్యూచర్స్ కనిపిస్తుంది because of this attack నేపథ్యంలో. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో ఒక 0.25% మేర లాభాలు అమెరికన్ మార్కెట్స్లో అయితే కనిపించాయి. గోల్డ్ $3,450 దగ్గర దాదాపు మనకి ఒక వన్ వీక్ గరిష్ట స్థాయికి $3,300 బిలో ఉండేది. ఒకేసారి సడన్ జంప్ $3,450కి గోల్డ్ చేరుకుంది. సో 3,300, 3,400 లెవెల్స్ అనేది దాదాపుగా ఒక బెంచ్ మార్క్ లెవెల్స్గా అయితే యాజ్ ఆఫ్ నో కనిపిస్తున్నాయి. ఆయిల్ $75 దగ్గర 7% జంప్. సో $60 నుంచి మనం చూస్తూ చూస్తుండగానే $60 నుంచి $75 వరకు బ్రెంట్ Crude వెళ్ళడం అనేది మనకి ఎస్పెషల్లీ మనలాంటి ఎమర్జింగ్ ఎకానమీస్కి and energy dependent and energy craving ఎకానమీకి చాలా నెగిటివ్ ఫ్యాక్టర్ అయితే అవుతుంది. ఒకవైపు Inflation Cool Down అవుతుంది, దాదాపు 75 నెలల కనిష్ట స్థాయికి Inflation దిగి రావడం అని మనం ఆనందపడుతున్న తరుణంలో ఇలా బ్రెంట్ Crude పెరగడం, ఈ స్థాయిలో పెరగడం అనేది కొద్దిగా మనకి నెగిటివ్ ఫ్యాక్టర్ అయితే అవుతుంది. యాజ్ ఆఫ్ నో ఇది మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా మనం చూసినట్టయితే, ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు Israel launches preemptive strike on Iran's nuclear sites, confirms IDF. అదొకటి మేజర్గా. అండ్ అహ్మదాబాద్ ప్లేన్ క్రాష్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఒక హృదయ విదారకమైన ఘటన మనకు కళ్ళ ముందు కనిపించింది. దీంతో ఒక్కసారిగా ఎయిర్ రిలేటెడ్ స్టాక్స్ అన్నీ, air and hotel related stock, tourism related స్టాక్స్లో కొద్దిగా ఎఫెక్ట్ అయితే మనకు కనిపించింది. ఏకంగా బోయింగ్ ఒక 5% దాకా క్రాష్ అవుతే స్టాక్ పరంగా దేశీయంగా అటు ఇండిగో కానీ స్పైస్ జెట్ కూడా కొద్దిగా నెగిటివ్గా ఎఫెక్ట్ అయ్యి జస్ట్ సెంటిమెంట్ ఒక రకంగా నెగిటివ్ అవుతుంది. ఇలాంటి ఏదైనా ఒక అతి భారీ ప్రమాదం జరిగినప్పుడు ఈ మధ్యకాలంలో ఎప్పుడు కనీ విని ఎరుగని రీతిలో ఏకంగా 250, 260 మంది ఒకేసారి గాల్లో కలిసిపోవడం అనేది ఆ విజువల్స్ చూస్తుంటే మనకి గుండె పిండేసేలాంటి ఘటన. ఇక ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ చూస్తే నెట్ సెల్లర్స్గా ఉన్నారు మన మార్కెట్స్లో. దాదాపు 3,900 crores worth of స్టాక్స్ని ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ సెల్ చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ వరుసగా 20వ సెషన్లో కూడా బయర్స్గా ఉన్నారు. వాళ్ళతో పోలిస్తే ఆల్మోస్ట్ 3x మన వాళ్ళు బై చేశారు. దాదాపు 9,400 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని నిన్న మన వాళ్ళు కొనుగోలు చేయటం అయితే చూస్తే మార్కెట్స్లో కొద్దిగా బలహీనత నిన్న మనకు కనిపించింది. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మూవ్మెంట్ ఇక్కడ ఎలా ఉంటుంది అన్నది కూడా మార్కెట్స్ కొద్దిగా ఇక్కడ నుంచి డిసైడ్ చేసే అవకాశం ఉంటుంది. స్టాక్స్ పరంగా Reliance Industries and Asian Paints చూస్తే రిలయన్స్ ఇండస్ట్రీస్ 3.64% వాటాని ఏషియన్ పెయింట్స్లో విక్రయించింది, 7,700 crores worth. SBI mutual fund sole బయర్గా ఉంది ట్రాన్సాక్షన్ నేపథ్యంలో. ఏషియన్ పెయింట్స్ గత కొద్ది కాలం నుంచి నిరుత్సాహకర, నిస్తేజకర రిజల్ట్స్ని అందజేయడంతో పాటు స్టాక్స్ పర్ఫార్మెన్స్ ఏమాత్రం ఆకట్టుకోలేని విధంగా ఉండడం వల్ల మేబీ రిలయన్స్ బ్యాక్అవుట్ అయిపోయి స్టాక్లో ప్రాఫిట్ బుక్ చేసుకున్నట్టు కనిపిస్తుంది. బట్ స్టిల్ భారీ ఎత్తున లాభాల్ని రిలయన్స్ ఇండస్ట్రీస్ మూటగట్టుకోగలిగింది, even in spite after this bad results, dismal performance of Asian Paints. Jubilant Pharmova, the company approved sale and transfer of company's active pharmaceutical ingredients business arm. The active API business achieved turnover of 609 crores. అదొక అప్డేట్. అండ్ సాస్కెన్, సో జనాలు అడుగుతుంది అంటే స్టాక్ చెప్పడంతో పాటు స్టాక్ తర్వాత ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది అన్నది చెప్తే కూడా బాగుంటుందని చెప్పి చాలాసార్లు గతంలో చెప్పినప్పుడు కూడా ప్రతి స్టాక్కి ప్రతి సందర్భంలో కూడా దానికి ఏదో పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుందా, నెగిటివ్ ఆర్ న్యూట్రల్ అనేది చెప్పడం కష్టమవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు న్యూస్ ఆల్రెడీ డిస్కౌంట్ అయిపోయి ఉంటుంది మార్కెట్లో. న్యూస్ బయటకు వచ్చేసరికి దాన్ని బిగ్ ఫోర్సెస్ అనేది డిస్కౌంట్ చేసేసి ఉంటాయి. న్యూస్ అనేది లాస్ట్ ఎఫెక్ట్, అది అంటే ప్రపంచానికి తెలిసే అంశం. న్యూస్ ఏదైతే ఉంటుందో అది కూడా ఎస్పెషల్లీ స్టాక్ మార్కెట్లో అది ఫైనల్ ఇది. ఎందుకంటే మొత్తం ఐస్ క్రీమ్ అంతా తినేసిన తర్వాత లాస్ట్లో పుల్ల ఏదైతే మిగులుతుందో అలాంటి పుల్ల లాంటి ఎఫెక్టే న్యూస్. న్యూస్ బయటకు వచ్చిందంటే అప్పటికే ఆల్రెడీ అది ఎప్పటికో అయిపోయి ఉంటుంది చెప్పాలి. అందుకే buy on rumours, sell on news అన్న స్ట్రాటజీ మనం మార్కెట్స్లో ఎక్కువగా ఫాలో అవుతుంటాం. అందువల్ల ప్రతిదానికి ఐదర్ పాజిటివ్, నెగిటివ్ అనేది చెప్పడం కష్టం అవుతుంది. It depends, ఎందుకంటే మార్కెట్ ఫోర్సెస్ ఆ టైంలో మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత డిమాండ్ అండ్ సప్లై ఒకటే మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఎక్కువగా చూపిస్తుంది స్టాక్ మూమెంట్ మీద. ఇక ఏషియన్ పెయింట్స్కి అయితే ఇది ఒక నెగిటివ్ న్యూస్ కొద్ది కాలానికి. ఎందుకంటే ఒకవైపు మళ్ళీ అక్కడ Crude కూడా పెరుగుతుంది. $75కి Crude పెరగడం కూడా పెయింట్ రిలేటెడ్ స్టాక్స్కి మరొక నెగిటివ్ న్యూస్ అయితే అవుతుంది. So as of now Asian Paints కంటే కొద్దిగా మేబీ గ్రాసిమ్ బెర్జర్ వైపు వెళ్ళడమే మంచిది because of its weakest performance. Sasken Microsoft partnership చేస్తోంది ఎకో ప్లాట్ఫామ్ది. This collaboration positioned Sasken at the forefront of intelligent device innovation. అదొక అప్డేట్. అలాగే Canara Bank, the company approved capital raising plan for FY26 up to 9,500 crores. Debt instruments ద్వారా దాదాపుగా 9,500 కోట్ల రూపాయల మేర నిధుల సమీకరణ కోసం కెనరా బ్యాంక్ సిద్ధమవుతోంది. HCL tech Volvo కార్స్తో ఒప్పందం కుదుర్చుకుంది డిజైన్ ఇంజనీరింగ్ ట్రాన్స్ఫర్మేషన్ కోసం. NBCC 518 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ పొందినట్టు 4 రాష్ట్రాల నుంచి వెల్లడించింది. టొరెంట్ ఫార్మా 2,660 కోట్ల రూపాయలకు సంబంధించి లెటర్ ఆఫ్ అవార్డ్స్ వచ్చినట్టు, 300 మెగావాట్ల విండ్ ప్రాజెక్ట్స్ ఏర్పాటు కోసం లెటర్ ఆఫ్ అవార్డ్స్ వచ్చినట్టు వెల్లడించింది. DCM Shriram approved an agreement to acquire Hindustan Speciality Chemicals for 375 crores. So అది మేజర్గా స్టాక్స్ పరంగా మనం చూస్తే majority. And Economic Times first పేజ్లో descent into tragedy, Ahmedabad London flight crashes just after take off, only ఒక్కరు మాత్రమే lone survivor of 242. And దీనికి తోడు తర్వాత అక్కడ హాస్పిటల్ మీద పడడం వల్ల దాదాపు 30 మందికి వరకు ప్రాణాలు కోల్పోయారన్న ఒక ఇది కూడా అయితే ఉంది. బట్ ఇంకా రిపోర్ట్స్ అఫీషియల్గా వాళ్ళు ఇంకా కన్ఫర్మ్ అయితే చేయాలి. Former 2 time Gujarat CM Rupani killed in plane crash. So ఇది ఇంటర్నేషనల్ మేజర్గా నేనంతా కూడా news flow. Indices fall 1% as West Asia simmers, crude prices rise. Apollo Hospitals, Asian Paints, Bajaj Finserv, Doctor Reddy's, Tech Mahindra ఇవన్నీ కూడా కొద్దిగా పాజిటివ్గా ఉంటే Tata Motors, Titan, Trent, Shriram Finance, Coal India ఇవన్నీ కూడా బలహీనంగా నిన్న క్లోజ్ కావటం. ఇన్ఫ్లేషన్ దాదాపు 75 నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చి 2.8%గా నమోదైంది మే నెలలో. అయితే ఇప్పటికిప్పుడు వడ్డీ రేట్లు మళ్ళీ తగ్గించడం అనేది కొద్దిగా అనుమానాస్పదం. ఎందుకంటే ఇప్పటికే 25, 25, 50, 1% మేర వడ్డీ రేట్లను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తగ్గించింది. ఇక్కడ మేబీ ఒక వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉండి దీని ఎఫెక్ట్, క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఎంతవరకు ఎకానమీ మీద ఉంది అనే ఒక డిసిషన్ తీసుకున్న తర్వాత, ఒక అంచనా వేసిన తర్వాత మేబీ ఇంకొక నెక్స్ట్ మూవ్ ఈ ఇయర్ ఎండ్ నాటికి మరొక 25 basis points or 50 basis points తగ్గించే అవకాశం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనిపిస్తోంది. అండ్ రిలయన్స్ అలా డిస్కస్ చేసిన అంశమే. Wall Street marginal Boeing shares decline over 4%. Army successfully test Rudrastra. Indigenous drones demonstrate capability to take down enemy artillery positions. So indigenous వెహికల్స్ని, indigenous artillery తయారు చేసుకున్న క్రమంలో దేశీ డ్రోన్స్ని మన వాళ్ళైతే తయారు చేయటం మనం చూసాం. The army has undertaken successful trials of indigenous vertical take off landing VTOL drones being developed for cross border strikes to take down enemy artillery positions. మొన్నటి ఎఫెక్ట్ తర్వాత బడ్జెట్ మరింతగా ఏర్పాటు పెంచుకోవడంతో పాటు డ్రోన్స్ని, ఎందుకంటే రెగ్యులర్ ఆర్మీ ఫోర్సెస్ కాకుండా ఇప్పుడు డ్రోన్స్ యూసేజ్ని అండ్ గగనతల శక్తిని మరింతగా బలోపేతం చేసుకునే విషయంలో రుద్రాస్త్ర అన్న కొత్త ఆయుధాన్ని, కొత్త దేశీ డ్రోన్స్ని మన వాళ్ళు తయారు చేయడం చూసాం. And drones can relay back live video and return to launch position in the automated mode అన్నట్టుగా ఇక్కడ చూడవచ్చు. దాదాపు 170 కిలోమీటర్ రేంజ్లో ఉన్న వీటిని కూడా ధ్వంసం చేసి తిరిగి మళ్ళీ స్థానానికి వచ్చే కెపాసిటీ ఉన్న డ్రోన్స్ ఇవి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో AI flight London crashes over 200 dead, ఇవి ఫస్ట్ పేజ్లోనే. తర్వాత ERIS life sciences life time hit చేసింది, ఆల్ టైమ్ హై. దాదాపుగా 3 నెలల కాలంలో 42% మేర స్టాక్లో జంప్ అయితే మనం చూసాం. ఫోర్స్ మోటార్స్ 6.5% మేర పెరిగింది, ఆల్ టైమ్ హిట్ చేసింది నిన్న. RHI మ్యాగ్నెసిటా రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 36 రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్ నిన్న 6% మేర పెరిగింది. ఈ స్టాక్ని కొద్దిగా రాడార్లో పెట్టుకోండి. యునామిండా 3% మేర క్షీణించింది. India remains refuge for investors, HSBC report ప్రకారం గ్లోబల్ టెన్షన్స్ అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఉన్న కొద్దిగా బలహీనమైన పొజిషన్స్ వల్ల ఇండియాకు నిధుల ప్రవాహం వచ్చే అవకాశం ఉంది అనేది HSBC చెప్తున్నమాట. అలాగే increased order inflows key to construction majors growth. NCC కానీ Afcons అలాగే NBCC ఈ మూడు కంపెనీస్కి ఇన్ఫ్రా విషయంలో ఆర్డర్ ఫ్లో బాగా ఉంది అన్నది కూడా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఈ మూడు స్టాక్స్ బాగా పర్ఫామ్ చేస్తున్నాయి. మనం గతంలో కూడా అనుకున్నాం Afcons డీసెంట్ సెట్ ఆఫ్ పర్ఫార్మెన్స్ని ఇన్ఫ్రా స్పేస్లో కనబరిచే అవకాశం ఉంది అని చెప్పి. Aviation stocks take a tumble. Already మనం నిన్న ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నట్టు IndiGo, spice jet, tall, global Vectra ఇవన్నీ నష్టపోగా అటువైపు బోయింగ్, స్పిరిట్, జనరల్ ఎలక్ట్రిక్ కూడా దాదాపు 2.5 నుంచి 5% మేర ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రాష్ అయ్యాయి. శక్తి పంప్స్ నిన్న 2.5% మేర పెరిగింది. దాదాపు 115 కోట్ల రూపాయలకు సంబంధించిన ఆర్డర్ ఒకటి గెలుచుకున్నట్టు వెల్లడించింది. 4500 off grid solar water pumps order ఒకటి వచ్చింది. Ashoka Buildcon receives GST notice, దీంతో 4.5% మేర స్టాక్లో జంప్ వీక్నెస్ మనకు నమోదైంది ఒకటి. సో మేజర్గా ఇదే మనకి బెంగళూరులో మాస్టర్ క్లాస్ అనేది 22వ తారీఖున, ఇక 9 రోజుల గడువు మాత్రమే మిగిలి ఉంది. చాలా వేగంగా రిజిస్ట్రేషన్స్ పూర్తవుతున్నాయి. We request each and every one, సాధ్యమైనంత త్వరగా మీ రిజిస్ట్రేషన్స్ ప్రక్రియ పూర్తి చేసుకోండి. మనం గతంలో కూడా చెప్పుకున్నట్టు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎవరైతే ముందు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకు ముందు సీట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో that లేట్గా వచ్చిన వాళ్ళకి కాకుండా ఫస్ట్గా ఎవరైతే ముందు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి అడ్వాంటేజ్ ఉండే విధంగా మనం ఈ నిర్ణయం తీసుకున్నాం గత 2 కార్యక్రమాల నుంచి. So we request each and every one, ఆలోచన ఉన్న వాళ్ళు వేగంగా మీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని చెప్పి profitmaster.in వెబ్సైట్లో కూడా ఈవెంట్స్ పేజ్లోకి వెళ్తే మీరు డైరెక్ట్గా ఆన్లైన్లోనే పే చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు కూడా. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.